Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నా కృప నీకు చాలును, నీ బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమవుతుంది. ఈ వాగ్దానాన్ని దేవుడు మనకిస్తున్నాడు. దేవాది దేవుడు అపోస్తలుడైన పౌలు చేసిన ప్రార్థనకు జవాబుగా ఈ మాట ఇచ్చాడు. పౌలు యొక్క శరీరంలో ఒక బలహీనత చేత బాధపడుతున్నప్పుడు అతడు 3 సార్లు దేవుడి సన్నిధిలో ప్రార్థించి, ప్రభువా ఈ బలహీనత నుండి నన్ను విడిపించమని అడిగినప్పుడు దేవుడు అంటున్నాడు, నా కృప నీకు చాలు, నీ బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమవుతుంది. దేవుడు పౌలు యొక్క ప్రార్థనకు ఎన్నోసార్లు జవాబులు ఇచ్చాడు. కానీ ఈ ప్రార్థన విషయంలో ఈ యొక్క బలహీనత అనేది నీ శరీరంలో ఉంచబడడం అవసరం అనే విషయాన్ని చెప్తున్నాడు. చాలా సందర్భాల్లో మనం అనేక ప్రార్థనలు చేసినప్పుడు ఆ ప్రార్థనలకు జవాబులు పొందకపోవడం చూసి చాలా దిగులు చెందుతూ ఉంటాం, కృంగిపోతూ ఉంటాం, అలసిపోయి ప్రార్థనలు చేయటం కూడా మానివేస్తూ ఉంటాం. ఈ పరిస్థితి నుంచి నన్ను దేవుడు ఎందుకు విడిపించలేదని దేవుడి మీద కూడా అలుగుతూ ఉంటాం. ఈరోజు ఒకవేళ నీ జీవితంలో అదే పరిస్థితుల్లో ఉన్నావేమో, అందుకే పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కొన్ని ప్రార్థనలకు దేవుడు ఎందుకు జవాబులు ఇవ్వకుండా ఉంటాడు అని అంటే అవి మన జీవితంలో ఉండడం అవసరం. గెత్సెమనే వనంలో యేసు ప్రభువారు ఇలాగ ప్రార్థన చేశారు, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించారు. ఆ గిన్నె యేసు ప్రభు యొద్ద నుంచి తొలగించబడలేదు. అది శ్రమల గిన్నె, సిలువ గిన్నె, లోకంలో ప్రతి ఒక్కరి పాపముల నిమిత్తము త్రాగవలసిన గిన్నె. ఆ పని చేయడం కోసమే, ఆ శ్రమను అనుభవించడం కోసమే, ఆ సిలువను పొందడం కోసమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చారు. ఒకవేళ ఆ రోజు వేదనతో ప్రార్థించిన యేసు ప్రభు వారి యొక్క ప్రార్థన తండ్రి గనుక ఆలకిస్తే ఈరోజు మానవులకి రక్షణే లేదు కదా. ఎన్నో ప్రార్థనలు ప్రభు ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనలన్నిటికీ భూమి మీద జవాబులు అనుగ్రహించబడ్డాయి. కానీ ఆ ఒక్క ప్రార్థన అంగీకరించబడలేదు. కారణం ఏంటంటే దానికి దేవుడికి ఒక ఉద్దేశం ఉంది. ఈరోజు నీ జీవితంలో కూడా మరి ఒక సమస్య తొలగించకపోవడానికి గల ఉద్దేశము ఏదైనా ఒకటి ఉండుండొచ్చు.
అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, నాకు కలిగిన ప్రత్యక్షతలు అత్యధికమైనందున నేను హెచ్చిపోకుండా నిమిత్తము నా శరీరంలో ఒక ముళ్ళు ఉంచబడింది అని చెప్తున్నాడు. కానీ ఆ ముళ్ళును దేవుడు ముళ్ళుగానే ఉంచలేదు. కానీ ఆ బలహీనతలో అపోస్తలుడైన పౌలు కృంగిపోయే విధంగా, బలహీనమయ్యే విధంగా ఉంచలేదు. కానీ ఆ బలహీనతలో దేవుని శక్తిని తనలోనికి ప్రవేశపెట్టి తను బలవంతుడిగా ఉన్నప్పుడు చేయలేని గొప్ప పరిచర్యను, పనిని దేవుడు జరిగించాడు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో, నీ కుటుంబంలో కావచ్చు, నీ శరీరంలో కావచ్చు, నీ వ్యక్తిగత జీవితంలో కావచ్చు, నీ ఆర్థికపరమైన విషయాల్లో కావచ్చు, ఏదైనా లోటుపాట్లు కలిగి ఉన్నావా? ప్రతి పరిస్థితులు ఇది తొలగిపోతే బాగుండు, ఇది వచ్చుంటే బాగుండు, ఇది కలిగి ఉంటే బాగుండు అని నీ జీవితంలో నువ్వు అనుకుంటున్నావా? అయితే దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో ఏది తొలగించాలో ఏది ఉంచాలో నాకు తెలుసు, కానీ నిన్ను అలా నేను విడిచిపెట్టను. కానీ నీ జీవితంలో నువ్వు కలిగి ఉండాలనుకున్న దానికంటే, పొంది ఉండాలనుకున్న దానికంటే ఎక్కువగా నీ జీవితంలో నేను చేస్తాను, నీ ద్వారా ఆ కార్యాలు జరిగిస్తానని పరిశుద్ధాత్మ దేవుడు మాటిస్తున్నాడు. కాబట్టి నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా దేవుని కృప అనేది నీకు ఉంటుందని, నీ సర్వ బలహీనతల యందు దేవుని శక్తిని పరిపూర్ణము చేస్తాడని ఈరోజు ఈ వాగ్దానాన్ని బట్టి నమ్మి విశ్వసించి ధైర్యాన్ని తెచ్చుకో. దేవుని యొక్క గొప్ప కార్యాలు నువ్వు పొందుకుంటావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, కృపాసత్య సంపూర్ణుడువైన నా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ సమయంలో ఈ వాగ్దానం ద్వారా ఎంతమంది బిడ్డలతో మీరు మాట్లాడారో ప్రతి బిడ్డను కూడా మీరు బలపరిచి ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించండి. వారు ఏదైతే తమ జీవితాల్లో మరి నాయన వ్యతిరేకంగా ఉన్న ఈ పరిస్థితులు తొలగించబడితే బాగుండు అనుకుంటున్నారో ఆ ప్రతి పరిస్థితుల్లో ప్రభా నీ శక్తిని వారికి అనుగ్రహించి వారు ఆ విషయాల్లో ప్రభా విజయాన్ని తీసుకోవడానికి నీ కృపను అనుగ్రహించండి. ప్రతి కుటుంబాన్ని దర్శించండి, రక్షించండి, సమాధానం ఇవ్వండి, వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగించండి, బిడ్డల జీవితాల్లో గొప్ప కార్యం జరిగించండి, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి, వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను దీవించండి, చేతి పనులు వ్యవసాయాలను ఆశీర్వదించండి ప్రభా. అయ్యా నా తండ్రి, గర్భఫలాలు లేని బిడ్డలకు గర్భఫలాలు దయచేయండి, వివాహాలు కావాల్సిన బిడ్డలకు వివాహాలు దయచేయండి దేవా నా తండ్రి. అదే రీతిగా ప్రభా ఆత్మీయంగా దిగజారిపోయిన స్థితిలో ఉన్న వారిని లేవనెత్తండి, ప్రార్థనా జీవితాల్లో బలపరచండి, ఆత్మఫలంతో నింపండి, ఆత్మవరములతో అభిషేకించండి, చేస్తున్న పరిచర్యలను దీవించండి, బ్లెస్ చేయండి ప్రభా. అయ్యా ఈరోజు ఎంతమంది పుట్టినరోజులు జరుపుకుంటున్నారు, ఆ బిడ్డల్ని మీరు దీవించి వారికి దీర్ఘాయువు దయచేయండి. ఎంతమంది పెళ్లి రోజులు జరుపుకుంటున్నారు, ఆ బిడ్డల యొక్క వైవాహిక జీవితం అంతా కూడా సంతోషంగా గడపడానికి సహాయం చేయండి. మీరే కృప చూపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.